హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. ఈరోజు నేను చేసే రెసిపీ బెంగళూరు స్పెషల్ దొన్నె బిరియాని అని. చాలా బాగుంటుంది టేస్ట్, అద్దరిపోతుంది అనమాట. అల్టిమేట్ ఉంటుంది టేస్ట్. ఇంకా ఒక్కసారి తిన్నారంటే ఫిదా అయిపోతారు మీరు, అంత బాగుంటుంది. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
ಎಲ್ಲರಿಗೆ ನಮಸ್ಕಾರಗಳು.
ಇವತ್ತು ನಾನು ಮಾಡೋ ರೆಸಿಪಿ ನಮ್ಮ ಬೆಂಗಳೂರು ಸ್ಪೆಷಲ್ ದೊನ್ನೆ ಬಿರಿಯಾನಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಚಿಕನ್ ಹಾಕಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. సూపర్ టేస్ట్ ఇರ್ತೈತಿ. ನೀವು ನಿಮ್ಮ మನೆయಲ್ಲೂ ಮಾಡ್ಕೋರಿ. స్టార్ట్ చేద్దామా సుబ్రా ఇంకా?
రైట్, స్టార్ట్ ಮಾಡೋಣ.
ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకుందామండి. కొంచెం మసాలాలు వేసుకొని మనం ఆ మసాలాలన్నీ ఫ్రై చేసుకునే లోపల ఇది ఒక 15 నిమిషాలన్నా మ్యారినేట్ కావాలి. నువ్వు కలుపుతావా?
నేనే కలుపుతలే.
ఎంత తెచ్చినావు చికెన్?
చికెను 1.5 కేజీ తీసుకున్నా. దీంట్లో 1 కేజీ బిర్యానీలోకి వేస్తా ఉన్నావు కదా, ఒక హాఫ్ కిలో ఫ్రై చేద్దాం.
సరే.
చూడండి, లెగ్ పీసులు రెండు వచ్చినాయి పెద్ద పెద్దవి. ఇట్లా మధ్యలో కటింగ్ చేసిండు అతను, చికెన్ అతను. పెద్ద పెద్ద పీసులు కొట్టించుకోవాలండి. ఈ సైజు చూడండి, ఈ సైజు కొట్టించుకోవాలి. ఇప్పుడు ఎలా కలుపుకోవాలనో చూపిస్తా.
ఇంకేసానా అన్నీ? పసుపు, కారం. కారం కొంచెం వేసుకోవాలండి, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తుండ నేను, ఒక టీ స్పూను. ఉప్పు చికెన్కి సరిపడంత వేసుకుందామండి. ఇప్పుడు పెరుగు ఒక 4 టీ స్పూన్లు ఉంటుందండి. ఇంకా కలుపు.
చూడండి, ఇది బాగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపి పెట్టుకోవాలి. కలిపిన తర్వాత ఒక 15 నిమిషాలు మూత పెట్టించుకోవాలి. దీనికి బాగా ముక్కలకి మసాలా అంతా పట్టుద్దండి. పెట్టేసి
చికెన్ మ్యారినేట్ అయ్యేసరికి మనము బిర్యానీలోకి కావాల్సిన మసాలాలు ఫ్రై చేసుకుందామండి. గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటుండా. ఇంట్లో చెక్క, యాలకులు ఒక నాలుగు, లవంగాలు ఒక ఐదారు, మిరియాలు. తర్వాత దీంట్లోనే ఉల్లిగడ్డలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నా అండి. అవి సన్నగా తరిగి పెట్టుకున్నా, వేసుకుంటుండా.
సగం వేసుకున్నా అండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చి వాసన పోయేంత వరకు. చూడండి, ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి, పక్కకు తీసుకుంటున్నా. ఇంకా ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇదే బాండీలో కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నా నేను, పుదీనా తీసుకున్నా, మెంతి కూర ఒక చిన్న కట్ట తీసుకున్నా. ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి, పచ్చిమిర్చి కూడా వేసుకొని. చూడండి, పచ్చిమిర్చి నేను 20 తీసుకున్నా. ఇదే అనమాట మెయిన్. కారం మంచిగా ఉండాలి, కొంచెం స్పైసీగా ఉన్నవే తీసుకోండి. ఇవన్నీ శుభ్రంగా కడుక్కున్నా, ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయినాయి కదా. పచ్చిమిర్చి, మెంతి కూర, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాము. ఇంకా పక్కకు తీసుకుంటున్నా. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, నల్ల లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి, చెక్క, మిరియాలు, లవంగాలు, జీలకర్ర, షాజీరా, యాలకులు ఇవన్నీ వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇంకా సరిపోతాయండి. మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కస్తూరి మేతి శుభ్ర.
ఇది వేసుకుంటే చాలా టేస్ట్ కూడా వస్తుంది. తగినంత వేసుకోవాలి.
ఇంకా ఫ్రై అయిందిలే చికెన్.
మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేస్తున్నానండి.
స్మెల్ అదిరిపోతుంది శుభ్ర. మసాలాలంతా బాగా ఫ్రై అయినాయి కదా, స్మెల్ భలే వస్తుంది.
బాగా స్మెల్ వస్తుంది. చూడండి, బాగా కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక కొంచెం వేసినా కదా చికెన్లో, ఇప్పుడు రైస్కి సరిపడేంత వేసుకోవాలండి. ఇంకా బాగా కలిపినావు కదా, మూత పెట్టుకుందాం ఇంకా.
పెట్టేసి మూత.
మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి చికెన్ని. చూడండి, రైస్ జీరా సాంబార్ రైస్ అని దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇవే వాడాలి దొన్నె బిర్యానీలో, ఏ మెయిన్ అనమాట ఈ రైసే. ఇవి కేజీ తీసుకున్నా నేను బియ్యం, కేజీ చికెన్ కదా, కేజీ రైస్ తీసుకున్నా. ఇప్పుడు ఇవి నానేసి పెట్టుకుందాము. ఒక 10-15 నిమిషాలు నానేసుకుంటే చాలండి. నానబెట్టుకుందాం ఇంకా.
మాకు సపోర్ట్ చేస్తూ మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదములండి. మా వీడియోలు చూస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, మాకు మంచి మంచిగా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. అలాగే మా యొక్క వీడియోలను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. చాలామంది మీ వీడియోలు వల్లే ఉన్నాయని చెప్తున్నారండి. కానీ మేము మా సాధ్యమైనంత వరకు మేము మీకు మంచిగా చేసి చూపిస్తామండి. మాకైతే చాలామంది కామెంట్ పెడుతున్నారండి. ఒకళ్ళైతే కామెంట్ పెట్టారండి, మీరు చదివి వినిపి నువ్వు.
మంచి మంచి చదువుతా. మంచి మంచి కామెంట్లు పెడుతుండ్రండి. అసలు అంత అభిమానం అనమాట. ఇంకా మాకే అసలు ఆ కామెంట్లు చూస్తుంటే ఎంతగా ప్రేమిస్తుండ్రు జనాలని అనిపిస్తుంది. మేమెవరమో వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరో మాకు తెలియదు. అయినా కానీ వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించి కామెంట్లు పెడుతున్నందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ధన్యవాదములండి.
ఒకరు పెట్టిండ్రండి కామెంట్, ఎంత పెద్దగా పెట్టిండ్రంటే ఒక్క నిమిషం చూస్తుంగానే భయపడ్డా, ఏం పెట్టిండ్రో ఏమో అనేసి. గుంటి జనార్దన్ గారు, పప్పు స్రవంతి, మరి వాళ్ళు ఎవరు పెట్టిండ్రో నాకైతే తెలియదు, చదువుతున్నా చూడండి. Alpha Kitchen వంటకంబు, దొండకాయ రాక్ రోల్ పచ్చడి, పచ్చ పచ్చగా ఉన్నది, స్వర్గం ఇక్కడే అంటున్నది, అదుర్స్ అద్భుతం, అమృతం, ఆలస్యం అమతాజనకం, పల్లెంలో ఇంకేమున్నది? Alpha kitchen centre ఆరోగ్య ఆహార కేంద్రం, మీ జీవిత జీవన తరంగాలు, తెలుగు కన్నడ భాషల సమ్మేళనం, దేశ భాషలందు తెలుగు లెస్స, కన్నడి గొంతుకందు తెలుగు భాష లెస్స, హైలెస్స హైలేస హైలేస, కోట్లాది కంఠముక్తం, కోట్లాది ముక్తకంఠం, కలం పేరు గుంటూరు. ఎంత పెద్దగా పెట్టిండ్రండి.
మీకు ధన్యవాదములండి మీరు పెట్టినందుకు. మీరు గుంటూరులో ఉన్నారని చెప్పారు కదా, కలం పేరు గుంటూరు అని. ఇంకా మీలాగానే చాలామంది కూడా కామెంట్ పెడుతున్నారండి. వారికి పేరు పేరు వరుసన మా ధన్యవాదములు.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక పెట్టింది కామెంట్ చదువుతానండి. సుమా మోడీ అని ప్రతి ఒక్క వీడియోకు కమెంట్ పెడతారండి. వాళ్ళది నెక్స్ట్ వీడియోలో చదువుతా, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుందని అంటుండ్రు కదా. ఇప్పుడు చూసుకుందామండి చికెన్. చూడండి, వాటర్ వచ్చినాయి. ఇప్పుడు ఈ మసాలాలు మిక్సీ పట్టుకున్నాం కదా, అవి వేసుకుందాము. ఇది ఆనియన్ పేస్ట్ అండి, వేసుకుంటుండా. కలిపిస్తున్నాము. ఇది మెంతి కూర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కలిసి పట్టింది. ఇదే మెయిన్ అండి, గ్రీన్ కలర్ వచ్చేదానికి. ఒకసారి మంచిగా కలిదిప్పుకోవాలి. చూడండి, మంచిగా కలిదిప్పుకున్నాం కదా. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. ఇప్పుడు చూసుకుందాం మూత తీసి. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. నేను దీంతో 2 చెంబులు తీసుకున్నాను అనమాట రైస్. ఇప్పుడు వాటర్ తీసుకుంటుండా. ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో వాటర్ ఉండేవి కదా ముందే, అందుకని నేను 1కి 2 పోసుకోవాలండి. కానీ నేను వాటర్ ఉండేవి కాబట్టి 1కి 1.5 పోసుకుంటుండా. 3 వేసుకున్నా అండి. ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు రైస్కి మొత్తం పట్టేలాగా ఎంత సరిపోతుందో చూసి వేసుకోండి.
ఇప్పుడు ఈ నీళ్లు తెరలేంత వరకు ఉంచుకొని తర్వాత రైస్ వేసుకుందాం. చూసుకుందామండి. చూడండి, వాటర్ తెరులుతుండే. ఇప్పుడు నిమ్మరసం వేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసుకుంటుండా. చికెన్ 50% ఉడికిన తర్వాత రైస్ వేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలిదిప్పుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోండి. నాకైతే సరిపోయింది కరెక్ట్గా. చూడండి, చూసుకుందాం మూత తీసుకొని ఎంతవరకు ఉడికింది అనేది రైస్. ఒకసారి మంచిగా కలిదిప్పుకోవాలండి. ఇంకా మంట తగ్గించుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా దమ్కు పెట్టుకోవాలండి. కొంతలక్క చికెన్ తినకూడదని చెప్తుండ్రండి, మాకైతే ఇక్కడ ఏం చెప్పలేదు, అందుకే మేము తింటున్నాము. సిల్వర్ పేపర్ వేస్తావా సుబ్రా?
వేస్తా.
చికెన్ చేస్తుండవా ఫ్రై?
Chicken fry.
చేయి చేయి. ఏమి సుబ్రా ఈరోజు ఇంత లేట్ అయింది?
లేట్ అయింది వీడియో చేయాలంటే.
చూడండి ఫ్రెండ్స్, ఎంత లేట్ అవుతుందో వీడియోలు చేయాలంటే 3-4 గంటలు పడుతుంది అనమాట. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అండి, ఈ డేవిస్కి ఇట్లా సిల్వర్ పేపర్ వేసుకుంటే దీంట్లోకి గాలి పోకుండా బయటికి బాగా
దమ్ అవుతుంది బిర్యానీ.
దమ్ అవుతుందండి బిర్యానీ.
వెయిట్ పెట్టేమన్నా.
వెయిట్ పెడతా.
చూడండి, గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా 15 నిమిషాలు అయిందనమాట దమ్కు పెట్టుకొని. ఇప్పుడు చూసుకుందాం.
గుమ్మగుమ్మలాడుతుందండి. చూడండి, ఒకసారి కలిదిప్పుకుందాం. నెయ్యి వేసుకోవాలి ఫైనల్గా. మనం ఫస్ట్ వేసుకోలేదు కదా నెయ్యి, ఇప్పుడు వేసుకోవాలి. ఇది ఇంట్లోనే రెడీ చేసుకున్న నెయ్యి అండి. 2 స్పూన్లు వేసుకుంటుండా. శుభ్రా, చికెన్ ఫ్రై భలే చేసినవే.
చూడొద్దు టేస్ట్.
టేస్ట్ బాగానే ఉంటుందిలే, నువ్వు చేయటం బాగలేకపోవడమా? ఏం చేస్తుండవు, పక్కన సౌండ్లు చేస్తూ ఉండవు. చూడండి, ఒకసారి కలిదిప్పుకుందాం. చూడండి, బా ఎమ్మి ఎమ్మిగా దొన్నె బిర్యానీ రెడీ అయిందండి. పీసెస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉడికినాయి అన్నమాట. ఇలానే ఉండాలండి రైస్. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుండే కదా. ఇంకా రెడీ అయిందండి, ఇంకా తిందామండి పోయి. చికెన్ ఫ్రై కూడా రెడీ అయింది. ఇంకా పదండి వెళ్ళి తిందాము. చూడండి, వేడి వేడిగా దొన్నె బిర్యానీ చికెన్ పెప్పర్ ఫ్రై అన్నమాట. శుభ్రయ్య రైస్ ఆకలి అవుతుంది.
వేస్తున్న, చాలా లేట్ అయింది ఈరోజు, 5 గంటలు అయింది.
వేయండి శుభ్ర గారు, ఏంటండి వేయటము?
చేస్తాను.
బాగా అదిరిపోతుంది.
సూపర్ స్మెల్ వస్తుంది.
టీ సర్లే.
ఫ్రై.
ఫ్రై చేస్తుండవా? సరే. చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ దొన్నె బిర్యానీ, నమ్మ బెంగళూరు స్పెషల్ దొన్నె బిర్యానీ. ఇంకా చాలే, వేసుకో నువ్వు, గబక్కిన వేసుకో.
బా, నీరు ఊడిపోతుంది నోట్లో. అబ్బా, ఊరుతున్నాయి నీళ్ళు.
ఇక తింటే కాదు.
తింటే దీని కథ తెలిసేది, అంత రుచిగా ఉన్నట్టుంది.
ఫ్లేవరే అట్ట వస్తుంది అంత. అద్భుతమైన ఫ్లేవర్.
సూపర్ సూపర్ ఉంది, సూపర్ ఉంది.
వేసుకో సుబ్రా, ఎంతసేపు?
వేసుకుంటుండా, ఒక్క నిమిషం. ఫ్రై కూడా అద్దరిపోయిందండి.
రండి ఫ్రెండ్స్, తిందాము.
రండి.
అద్భుతంగా కుదిరిందనమాట.
సూపర్ స్మెల్ వస్తుందండి, అద్దరిపోతుంది.
అబ్బా.
కాలుతుంది, ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది. రండి ఫ్రెండ్స్, తిందాం.
అందుకే అండి దీనికి ఇంత పేరు వచ్చింది. అద్భుతంగా ఉంది అసలు టేస్ట్. చూడండి, చికెన్ మంచిగా ఉడికింది చూడండి.
భలే ఉందండి.
ఎట్టుంది?
సూపర్, మాటలే లేవు ఇంకా.
భలే ఉందండి.
సూపర్ ఉందండి టేస్ట్. ఇంకా ఏం మాటలు చెప్పటానికి లేదు, ఇంత బాగా చేసిండ్రు ఇది.
అద్భుతం, అమోఘం, ఎన్ని పేర్లుంటే అన్ని పెట్టొచ్చండి, అంత టేస్ట్గా ఉందన్నమాట.
అన్ని పెట్టొచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై మటుకు బా సూపర్ ఉందండి ఫ్రై బా.
ఈ రైస్ ఎందుకు వాడతారో తెలిసిందండి, అంత బాగుందన్నమాట ఈ రైస్ దీంట్లోకి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching.